Welcome to my Shiva soul tarot channel. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. రియూనియన్ రెమెడీస్ కావాలి అనుకున్నా సరే, లేదు అంటే ఇంకేదైనా అదర్ ఇష్యూస్ అంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయినా, ఇంకే నెక్స్ట్ ఏంటంటే మ్యారేజ్ ఇష్యూస్ అయినా, తర్వాత హెల్త్ ఇష్యూస్ అయినా, స్టడీ ఇష్యూస్ అయినా, మీ పిల్లల విషయాలైనా, ఏ విషయాలైనా సరే నేను రీడింగ్లో చెప్తానండి. నేను తక్కువ రే తక్కువ దానికే ఛార్జింగ్ చేస్ ఛార్జెస్ చేస్తాను. నెక్స్ట్ ఏంటంటే కొంతమంది రియూనియన్ అవుతున్నారు, రీడింగ్స్ చూస్తున్నారు. రియూనియన్ అంటే కేవలం మనుషులు ఒకరికొకరు కలవడమే కాదండి, కొన్ని విషయాలు మీరు కూడా వాళ్ళని అర్థం చేసుకోవాలి. వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళ హెల్త్ ఇష్యూ ఏంటి, అవన్నీ అర్థం చేసుకొని మీరు బిహేవ్ చెయ్యాలి. రాలేదు అనుకొని చెప్పి స్ట్రగుల్ అయితే కాదు. కొన్నాళ్ళు ఓపిక పట్టాలండి. ఓపిక పడితే మీకు కావాల్సింది ఏదైనా దక్కుతుంది. వెయిట్ చేయండి, పేషెన్స్ మెయిన్. దేవుడిని నమ్ముకోండి, మెడిటేషన్ చేస్తూ ఉండండి. ఓపిక ఉంటే మనిషి దేన్నైనా సాధిస్తారు. ఓపిక లేని వ్యక్తులు ఏది కూడా సాధించడం చాలా కష్టమవుతుంది. ప్రజెంట్ నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే, మీ పర్సన్ మీ గురించి ఏ విధంగా ఆలోచిస్తున్నారు. Universe gratitude gratitude accurate reading అయితే ఇవ్వండి. చూసే వ్యూయర్స్ పర్సన్స్ ఎవరైనా ఉన్నారు అంటే, ఎవరైతే ఉన్నారో వాళ్ళు చూసే వ్యూయర్స్ కోసం ఏ విధంగా ఆలోచిస్తున్నారు, యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి. యూనివర్స్ గ్రాటిట్యూడ్ గ్రాటిట్యూడ్ చూసే వ్యూయర్స్ పర్సన్స్ ఏ విధంగా వీళ్ళ గురించి ఆలోచిస్తున్నారు. మీరంట the golden mirror అంటున్నారండి. మిర్రర్ అంటే తెలుసు కదా, వాళ్ళని వాళ్ళు చూసుకుంటే ఎలా ఉంటుందో దాని అర్థం అది. అంటే అందులో మీరు ఒక బంగారం, మీ మీరంటే మీరు ఒక బంగారపు అద్దం లాంటి వాళ్ళంట. ఇంకేమనుకుంటారో చెప్పండి యూనివర్స్. హార్ట్ బ్రేక్, వాళ్ళు మిమ్మల్ని బాధ పెట్టినందుకు చాలా బాధపడుతున్నారు. మిమ్మల్ని వాళ్ళు దూరం పెట్టినందుకు చాలా బాధపడుతున్నారు. ఇంకా స్టేబుల్ ఇన్ the back, వాళ్ళు స్టేబుల్గా ఉండాలి, గతంలో మీతో ఎలా ఉన్నారో ఆ విధంగా ఉండాలి అని అనుకుంటున్నారు.
సెల్ఫ్ ఇంటెలిజెన్స్ అంటున్నారు. ఇంకేమంటారు చెప్పండి యూనివర్స్? Hand of cards. ఇంకేమంటారు చెప్పండి universe? Lighting, coffee cup, the runner, soulmates, healing heart, healthy choices, I like you అంటున్నారండి. కార్మిక్ రిలేషన్ కూడా మీ ఇద్దరి మధ్యలో ఉంది కాబట్టి కీస్ ఆన్ ఏ రింగ్, ప్యాషనేట్గా రావాలి అనుకుంటున్నారు. కీస్ ఆన్ ఏ రింగ్, వాళ్ళు తాళం చెవులు వాళ్ళ చేతుల్లోనే ఉంచుకోవాలనుకుంటున్నారు. మీ ఇద్దరిది కార్మిక్ అంటే సోల్మేట్తో పాటుగా కార్మిక్ రిలేషన్ అంటే ఈ జన్మ బంధం కూడా ఉన్నది కాబట్టి మీరు లైఫ్ లాంగ్ అయితే కలిసే ఉంటారు. I like you, మీరంటే వాళ్ళకి మీ పర్సన్కి చాలా ఇష్టం అనుకొని చెప్తున్నారు. నెక్స్ట్ హెల్దీ హెల్దీ చాయిసెస్ అంటే మీరు హెల్దీగా ఉండాలి, మీరు హెల్త్ ఇంప్రూవ్ చేసుకోవాలి, హెల్దీగా చాయిసెస్గా ఉండాలి, అందరిలో మీరు ఆరోగ్యంగా ఉండాలి అని అయితే వాళ్ళు కోరుకుంటున్నారు. ఈ మధ్యన నేను రీడింగ్స్ ఎందుకంటే చేయలేదు, ఇంట్లో వర్క్టి వర్క్ అవుతుందండి. నెక్స్ట్ ఏంటంటే నాకు కూడా హెల్త్ బాగాలేదు, ఫీవర్, డస్ట్ అలర్జీ వల్ల ఫీవర్గా ఉంది, అందుకే నేను రీడింగ్స్ చేయలేకపోయాను. షార్ట్సే అప్పుడప్పుడు పెట్టాను, అది కూడా మాకు ఫ్లోర్ వర్క్ అవ్వడం షార్ట్స్ కూడా క్లారిటీగా రాలేదు. అంతేనండి. The golden mirror అని ఎందుకన్నారు చెప్పండి యూనివర్స్? మీ పర్సన్ నేమ్ని బాగా తలంచుకోండి, రెజినేట్ అయిన పాయింట్స్ వరకే తీసుకోండి, రెజినేట్ కాని పాయింట్స్ అయితే విడిచిపెట్టండి. హార్ట్ బ్రోకెన్ అని ఎందుకన్నారు? స్టాండ్ ఇన్ the back అని ఎందుకన్నారు? Stabled in the back, stabled in the back అని ఎందుకన్నారు?
Self indulgence self indulgence అని ఎందుకన్నారు? హ్యాండ్ ఆఫ్ కార్డ్స్ అని ఎందుకన్నారు? లైటింగ్ అని ఎందుకన్నారు? కాఫీ కప్ అని ఎందుకన్నారు? The runner అని ఎందుకన్నారు? సోల్మేట్స్ అని ఎందుకన్నారు? హీలింగ్ హార్ట్ అని ఎందుకన్నారు? Three of pentacle. Wow! Karmic bond కూడా ఉందండి. చూసారా? ఇందులో కూడా కార్మిక్ వచ్చింది. చూడండి, కార్మిక్ రిలేషన్షిప్, కార్మిక్ రిలేషన్షిప్. చూడండి, I like you అంటే మ్యాన్ మెజిషియన్. చూడండి, ప్రజెంట్ అయితే వాళ్ళు ఇంట్రోవర్ట్గా ఉన్నారండి. టీం వర్క్ చేస్తున్నారు. ఎక్కువగా వర్క్ బర్డెన్ మీద ఉన్నారు. మిమ్మల్ని అయితే చాలా ప్రేమగా చూసుకు ప్రేమిస్తున్నారు. కెరియర్ ఫోకస్గా ఆలోచించి ప్రజెంట్ వాళ్ళు నిశ్శబ్దంగా ఉన్నారు. మేనిఫెస్టేషన్స్ చేస్తున్నారు. నెక్స్ట్ మిమ్మల్ని చాలా ఎక్కువగా అన్ అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారు. మీ ఇద్దరి మధ్యలో కార్మిక్ రిలేషన్ అంటే మీకు ఆల్రెడీ ఒక బ్యాడ్ కర్మ ఎండ్ అయింది, ఇంకా గుడ్ లక్, గుడ్ టైం అనేది రాబోతుంది అని అయితే యూనివర్స్ చెప్తున్నారు. చూడండి, the golden mirror ఏమంటున్నారు? Self absorbed, narcissism, one sided relationship, love bombing. అంటే ఏంటంటే ఒకవైపే రిలేషన్షిప్ ప్రజెంట్ అయితే మీరు మాత్రమే వాళ్ళకి ప్రేమను అందిస్తున్నారు, వాళ్ళైతే మీకు ఇవ్వట్లేదు. వాళ్ళైతే ఇలా మూవ్ మూవ్ అయిపోయారు మీ నుంచి, కానీ వాళ్ళు రీబ్యాక్ వస్తారు. మిమ్మల్ని అయితే చాలా గిఫ్ట్లు ఇవ్వాలి అనుకుంటున్నారు. గోల్డెన్ మిర్రర్ అంటే మన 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 మిర్రర్ అంటే మన ఫేస్ అనేది మిర్రర్లో కనిపిస్తుంది, కానీ గోల్డెన్ మిర్రర్లో కనిపించదు. కాబట్టి మీరు ఇచ్చినంత ప్రేమ వాళ్ళు ఇవ్వకపోవచ్చు, ఇవ్వట్లేదు. కానీ వాళ్ళకైతే మనసులో అయితే చాలా ప్రేమ ఉంది, మీతో రియూనియన్ అవ్వాలి అనుకుంటున్నారు, న్యూ బిగినింగ్ చెయ్యాలి అనుకుంటున్నారు. హార్ట్ బ్రేక్ చూడండి, deeply heart sad separate. Present అయితే మీరు సెపరేషన్ సిచ్యువేషన్లో ఉన్నారు, కానీ వాళ్ళైతే మిమ్మల్ని చాలా హానెస్ట్గా లవ్ చేస్తున్నారు, కరేజ్గా ఉన్నారు, చాలా ఎనర్జెటిక్గా ప్యాషనేట్గా మీ వైపు రావాలి అనుకుంటున్నారు. Next stable in the back అంటే వెనక్కి వాళ్ళు ఎందుకు వెళ్ళారు అంటే మీరు కొన్ని ఆలోచనలు అనేవి ఆలోచించాలి, ఆలోచించి సరైన నిర్ణయం తీసుకోవాలి అనే ఉద్దేశంతోనే వాళ్ళు బాధపడుతూ వెళ్ళారు. కానీ వాళ్ళైతే వెళ్ళిన దగ్గర వాళ్ళు హ్యాపీగా లేరు అని అయితే వాళ్ళు చెప్తున్నారండి. చూసారా, మీ సరైన ఇన్ఫర్మేషన్ కోసం వాళ్ళలో వాళ్ళు సెల్ఫ్గా ఆలోచిస్తున్నారు, మీ గురించి ఎదురు చూస్తున్నారు. కానీ వాళ్ళైతే బయటికి ఏ విషయాన్ని కూడా చెప్పలేకపోతున్నారు. మీ నుంచి సరైన విషయం తెలుసుకోవాలి అని అయితే అనుకుంటున్నారు. హ్యాండ్ ఆఫ్ కార్డ్స్ చూడండి, take a chance, risk being strategies, options not showing hand. కొంతమందికి ఆప్షన్స్ కూడా ఉన్నాయి, నెక్స్ట్ ఛాన్స్ కూడా తీసుకుంటారు. ఆ ఆప్షన్స్ కోసం కొంతమంది వెళ్ళిపోయారు, కొంతమంది వర్క్ విషయంలో వెళ్ళారు, కొంతమంది మనీ కెరియర్ ఫోకస్గా వెళ్ళారు. కానీ అక్కడ ప్రజెంట్ అయితే గొడవలు అవుతున్నాయి. గొడవలు అయ్యి మీ యొక్క ప్రేమని, మీ యొక్క ఓపికని వాళ్ళు అర్థం చేసుకొని ఖచ్చితంగా మీ వైపు మీ వాల్యూ తెలుసుకొని వాళ్ళు వస్తారు, వాళ్ళు రావాలి అనుకుంటున్నారు, మీ వాల్యూ తెలుసుకున్నారు.
లైటింగ్ సడన్గా చేంజెస్ వచ్చి మీతో న్యూ బిగినింగ్ చేస్తారు. రీయూనియన్ అవుతుంది. సడన్ చేంజెస్ జరుగుతుంది. కానీ మీకు మీ మీరు ఏదైతే అనుకుంటున్నారో దానిలో మీ ప్రేమలో, మీ పర్సన్ విషయంలో మీరు ఖచ్చితంగా విజయం సాధిస్తారు. మీదే గెలుపు అవుతుంది. మీ ప్రేమ గెలుస్తుంది అని అయితే మీ పర్సన్ అంటున్నారు. మీటింగ్ అండ్ కాన్వర్సింగ్ అంటే దగ్గరలో మీరిద్దరు కూడా కలుస్తారు. మీ పర్సన్ ఒక ఆఫర్తో మీ దగ్గరికి వేగంగా రావాలి అని అనుకుంటున్నారు. అక్కడుండే పరిస్థితులను అధిగమించి మీ వైపు వచ్చేయాలి, వేగంగా రావాలి అక్కడ నుంచి అనుకొని అయితే వాళ్ళు ఆలోచిస్తున్నారు. దాని గురించే డిలే అవుతుంది. మీ ఇద్దరి మధ్యలోని బంధం అనేది జన్మ జన్మల బంధం. ఇది ఈ జన్మ బంధం కాదు. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ అవ్వనా, ఇమ్మెచ్యూర్గా ఆలోచించిన మీ పర్సన్ కోసం మీరు ఎదురు చూస్తున్నారు అని కూడా వాళ్ళకి తెలుసును. మీ పర్సన్ కూడా మీ గురించి వస్తారు. వాళ్ళు మెయిన్ ఏంటంటే వర్క్ పరంగా ఆలోచించి అటువైపు వెళ్ళారు. కానీ మీ పర్సన్ మీ గురించి వస్తారు అని అయితే చెప్తున్నారు. హీలింగ్ హార్ట్, వాళ్ళకి ప్రేమ అంటే ఏంటో ఇప్పుడు అర్థమైంది. ప్రేమ విలువ, నిజమైన ప్రేమ అంటే ఏమిటో వాళ్ళకి ఇప్పుడు అర్థమైంది. కాబట్టి త్వరలో మీ పర్సన్ అనేవాళ్ళు మీతో ఫిజికల్ అట్రాక్షన్గా, నెక్స్ట్ ఎమోషనల్గా అండ్ ప్రాక్టికల్గా కూడా ఆలోచిస్తూ మీ దగ్గరికి వచ్చి మీకు ఒక ప్రపోజ్ చేస్తారు, న్యూ బిగినింగ్ చేస్తారు. మీకు ఖచ్చితంగా రీయూనియన్ ఉంది. ఇది మేబీ ఇది ఒక నెల రోజుల్లోనైనా కొంతమందికి అవ్వచ్చు. కొంతమందికి వింటర్ సీజన్లో కూడా రియూనియన్ అయితే కనిపిస్తుంది. కొంతమందికి ఇమీడియట్గా కూడా జరుగుతుంది. రియూనియన్ అయితే ఖచ్చితంగా జరుగుతుంది. మీకు ఒక మెసేజెస్ కానీ చూడండి, మీకు అనుకోకుండా మెసేజెస్ రూపంలో మీకు మెసేజెస్ అయినా చెయ్యొచ్చును. లేదు అంటే త్వరలో మీ దగ్గరికి వచ్చి ఒక ఆఫర్తో మీకు గిఫ్ట్ ఇస్తూ, గిఫ్ట్లు పంచుతూ మీ దగ్గరికి గిఫ్ట్లు ఇవ్వడానికనే దగ్గరలో మీ బర్త్డే అయినా, లేదు అంటే ఏదైనా ఫెస్టివల్ సెలబ్రేషన్ కోసం అయినా సరే అనుకోకుండా వచ్చి మీ దగ్గరికి ఏంటంటే రియూనియన్ అవుతారు అని అయితే యూనివర్స్ చెప్తున్నారు. మీ పర్సన్ కూడా యూనివర్స్ ద్వారా ఈ విధంగా చెప్పించారు.